హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నారంత మంచిగా ఉన్నారా? సింపుల్ రెసిపీ చూపిస్తా. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. వేడైనాక ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయినాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. నానబెట్టిన పోహ వేసుకొని కలుపుకోవాలి. అంతే, మన పోహ రెడీ. మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్, మరి వెళ్ళొస్తా.